హాయ్ అండి అందరికీ, Malliswari Telugu Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఎండు మెత్తాళ్ళు వంకాయ పులుసు అనమాట. కాంబినేషన్ మాత్రం అద్దరిపోతుంది. ఫస్ట్ ప్రాసెస్ ఏమంటే ఇలా తలకాయలు అన్నీ మనం గిల్లేసుకోవాలన్నమాట. సో శుద్ధంగా అలా గిల్లేసుకోవాలన్నమాట. గిల్లేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనము దబర పెట్టేసుకోవాలన్నమాట. దబర పెట్టేసుకున్నాక సరిపడా నూనె వేసుకోవాలి, రెండు స్పూన్ నూనె. దాంట్లో ఏమంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు తిరగబాత పెట్టేసుకోవాలి. తర్వాత ఏమంటే ఎర్రగడ్డ వేసుకోవాలి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది దోరగా వేగిన తర్వాత టమోటా టమోటా వేసి ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి దాన్ని మగ్గనిచ్చిన తర్వాత కాసేపు తర్వాత మళ్ళీ ఏమంటే వంకాయలు వేయాలన్నమాట. వంకాయలు కూడా ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చేసి తర్వాత ధనియాల పొడి, కారం పొడి, మనకు సరిపడా కారం వేసేసుకొని పక్కన పెట్టేసుకొని పులుసు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పులుసు అనమాట. పులుసు కూడా మన కర్రీ బట్టి అని ఎక్కువ పులుసు అంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను సరిపడా వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఉడుకుతూ ఉంది అది మాత్రము. ఇప్పుడు చేపలు మాత్రము నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. డెఫినెట్లీ ఖచ్చితంగా అయితే మనం చేప నీట్గా కడగకపోతే కూర మొత్తం మనం ఎంత బాగా ప్రాసెస్ చేసినా అది మాత్రం నీట్గా ఉండదు. కూర మాత్రం ఖచ్చితంగా మనం చేప నీట్గా కడిగేసి అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత చేపలు ఎత్తేసి కూరలో వేసేసుకొని ఒక పదహైదు నిమిషాలు అలాగా మంట మీద వదిలేసేయాలన్నమాట. చేప కూడా ఉడికిపోతుందండి. కూర కూడా నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగా వచ్చింది, వేరే లెవెల్. అసలు నేను అసలు అనుకోలేదు ఇంత బాగా కుదురుతుంది అనమాట. సో మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అబ్బా మా లాంటి వాళ్ళని కూడా.